sabarimala Ayyappa స్వామి ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. నూతన సంవత్సరం తొలి రోజు ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. కొత్త సంవత్సరం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చినట్లు ఆలయ అధికారులు తెలిపారు. సోమవారం తెల్లవారుజామున 3 గంటల నుంచి దర్శనాలు ప్రారంభమవగా మధ్యాహ్నం వరకు సుమారు 20,000 మంది అయ్యప్ప భక్తులు ఇరుముళ్లు సమర్పించినట్లు అధికారులు ప్రకటించారు. ఆలయం మూసివేసే సమయానికి భక్తుల సంఖ్య మరింత పెరగవచ్చని అంచనా వేస్తున్నారు. సుమారు 2 సంవత్సరాల తర్వాత భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి రావడం ఇదే తొలిసారని ఆలయ అధికారులు పేర్కొన్నారు. 2021 జనవరి 1వ తేదీన మధ్యాహ్నానికి సుమారు 18,000 మంది అయ్యప్ప భక్తులు ఇరుముళ్లు సమర్పించగా ఆ తర్వాత 2020 జనవరి 1న భక్తులు రికార్డు స్థాయిలో ఆలయానికి వచ్చినట్లు ప్రకటించారు. మండల పూజ అనంతరం గత 27వ తేదీ రాత్రి ఆలయం ద్వారాలను మూసివేశారు. అనంతరం శనివారం డిసెంబర్ 30 మకర జ్యోతి ఉత్సవాల కోసం ఆలయాన్ని తిరిగి తెరిచారు. శనివారం సాయంత్రం ప్రధాన పూజారి కండూరు మహేష్ మోహన్ రారు, ముఖ్య పూజారి పిఎన్ మహేష్ నంబూద్రి ఆధ్వర్యంలో ఆలయ ద్వారాలను తెరిచారు. జనవరి 13వ తేదీన ప్రసాద శుద్ధక్రియ, 14న బింబ శుద్ధ క్రియలను నిర్వహించనున్నట్లు ట్రావెన్ కోర్ దేవస్థానం బోర్డు సభ్యులు ప్రకటించారు. జనవరి 15వ తేదీన మకర జ్యోతి వేడుకను నిర్వహించనున్నట్లు తెలిపారు. భక్తుల దర్శనం నిమిత్తం జనవరి 20వ వరకు ఆలయం తెరిచి ఉంటుందని ఆలయ అధికారులు ప్రకటించారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయం వద్ద భద్రతను పటిష్టం చేశామన్నారు.